రీసెంట్గానే మెగా వారింటి కోడలైన లావణ్య త్రిపాఠి ఓ టైంలో హీరోయిన్గా, ఇప్పుడు మెగా వారింటి కోడలుగా లావణ్య చేసే ఏ పోస్ట్ అయినా వైరల్ అవుతూ ఉంటుంది. అందాల రాక్షసి మూవీతో హీరోయిన్గా తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించి తన స్టైల్తో, చక్కని నటనతో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. గ్లామర్ షోకి కాస్త దూరంగా హోమ్లీ పాత్రనే సెలెక్ట్ చేసుకుంటూ వచ్చింది లావణ్య త్రిపాఠి. వరుణ్ణి పెళ్లి చేసుకున్న తర్వాత రీసెంట్గానే తన మొదటి వెబ్ సిరీస్ అయిన మిస్ పర్ఫెక్ట్తో కూడా సక్సెస్ అయ్యి లావణ్య ఇప్పుడైతే మూవీస్లో అలాగే కొన్ని వెబ్ సిరీస్లో నటిస్తూ బిజీగా ఉంది. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే లావణ్య ఈ రోజు ఓ బ్యూటిఫుల్ శారీలో కనిపిస్తూ పోస్ట్ చేసింది. తన మదర్ పింక్ రూబీ స్టడ్స్ని ధరించి, వీటి కోసం ఎన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నానో మీకు తెలియదు, వీటితో నా చిన్ననాటి జ్ఞాపకాలు చాలా లింక్ అయి ఉన్నాయి, ఫైనల్గా నేను ఎదురు చూసిన రోజు వచ్చేసింది, ఇక ఇవి నావే అంటూ సంతోషంగా తన అమ్మ స్టడ్స్ని ధరించిన ఫొటోస్ని షేర్ చేసుకుంది. సూపర్ లావణ్య గారు, మీకు ఇవి భలే సెట్ అయ్యాయి, ఇలాంటి చిన్న చిన్న ఆనందాల్లోనే మన మెమరీస్ ఉంటాయి అంటూ చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు లావణ్య పోస్ట్కి. Light pink colour sari, sleeveless blouse, pink studs తో ఎంతో హ్యాపీగా అలాగే సింపుల్ అండ్ అట్రాక్టివ్ స్టిల్స్ ఇచ్చేసింది ఈ ఫోటోషూట్లో లావణ్య. మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.